ఎల్ ఐ సి గోకవరం ఏలేశ్వరం బ్రాంచ్ల ఏజెంట్లు, ఆఫీసర్ స్టాఫ్ మరియు పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ వనభోజనాల కార్యక్రమాన్ని ఏలేరు పవర్ హౌస్లో నిర్వహించడం జరిగింది. ముందుగా పార్వతీ పరమేశ్వరుల పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం ఎల్ఐసి బ్రాంచ్ బీఎం మాట్లాడుతూ ఎల్ఐసి ఏజెంట్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక వన సమారాధనలో ఎల్ఐసి కుటుంబ సభ్యులతో వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో గోకవరం, ఏలేశ్వరం ఎల్ఐసి ఏజెంట్లు వారి వారి కుటుంబ సభ్యులతో పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రెసిడెంట్ కోరుకొండ నూకరాజు, తాతారావు, బూర్ల సత్యబాబు, గొంతురెడ్డి సతీష్, కొత్త నాగేశ్వరరావు, లక్ష్మణరావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ధ్యానంతో కుటుంబాల్లో చక్కటి ఆనందపు వెలుగులను నింపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమారాధనను నిజంగా ఎన్నో వ్యయ ప్రయాసాలు నోర్చి తాతారావు గారు ఈరోజు ఇంత దూరంలో, మేము కారులో అక్కడి నుంచి వస్తుంటేనే అనుకుంటున్నాం ఇతనికి ఎంత ఓపిక, ఇంత దూరంలో ఈ ఫంక్షన్లు కండక్ట్ చేయడం. ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కూడా ఒక ఫంక్షన్ కండక్ట్ చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. మనం ఏదో నీట్గా తయారైపోయి ఇక్కడికి వచ్చి కూర్చొని అబ్బా దాంట్లో పప్పులు ఉప్పు తక్కువైపోయింది, ఆ గేమ్ ఇలా లేదు, ఇలా ఉంటే బాగుంటుంది అని ఒక చిన్న కామెంట్ చేసి మాత్రమే వెళ్తాం. ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలంటే ఇతను వారం రోజుల నుంచి మా కంటికి కనిపించకుండా తిరుగుతున్నాడు ఇదే పనులలో. ఓకేనా? సో నిజంగా అతనికి ఒకసారి గట్టిగా మనము చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఏది కూడా ఒక పనిని చేయడం అనేది అంత ఇది కాదు. దాన్ని తాతారావు ఎలా చేస్తాడంటే ఎంత ఇష్టంగా చేస్తాడు. ఎప్పుడైనా కూడా ఒక పనిలో క్వాలిటీ ఉంది అంటే ఎవరైతే కూడా మనం ఏదైనా కానీ ఒక పనిని ఇష్టంగా గనక చేస్తే చాలా మంది అంటారు నేను అలసిపోయానని. ఎప్పుడైతే నువ్వు అలసిపోయాను అని ఒక మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే నువ్వు చేస్తున్న పని పట్ల నీకు ఇష్టం లేకుండా చేశావు అని అర్థం. అలసిపోవడం కాదు, నీవు ఇష్టంతో గనక ఒక పనిని చేస్తే నీకు చక్కటి నిద్ర వస్తుంది. ఏ రోజైతే నువ్వు హ్యాపీగా నిద్రపోతావో ఆ రోజు ఒక పనిని నువ్వు ఇష్టంగా చేస్తున్నట్లు. అందుకే ఎప్పుడు కూడా జీవితంలో మనం ఈ కార్తీక మాసం స్ఫూర్తితో ప్రతి పనిని కూడా ఇష్టంగా గనక చేయడం మనం మొదలు పెట్టాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రతి మనిషి తను ఎప్పుడు ఆనందంగా ఉంటాడు అంటే ఒకటే గుర్తుపెట్టుకుని, సిమ్టికి ఎత్తుకొని పక్కనోనితో కంపేర్ చేసుకుంటూ ఇదిగో వాళ్ళు అది చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఈ రియల్ ఎస్టేట్ చేస్తాను, వాళ్ళు లక్షలు సంపాదించారు నేను సంపాదిస్తానని వెళ్తే చేతులు కాలడం తప్ప వేరేది ఏముండదు. కాబట్టి మీకు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే మీకు ఏది వచ్చు ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక ఇస్తే ఖచ్చితంగా మీరు మీతో పాటు అల్లుకుపోయినటువంటి మీ కుటుంబం, అలాగే మీ వీధి, ఊరు, గ్రామం, దేశం మొత్తం అన్ని కూడా సుఖ సంతోషాలతో ఉంటాయి. ఫ్రెండ్స్, నిజంగా ఈ ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మన తాతారావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యూనియన్ ప్రెసిడెంట్ నాగరాజు గారికి, అలాగే బూర్ల సత్యబాబు గారికి, తర్వాత మన ఈ కార్యక్రమాన్ని పాపం తాతారావుకు లక్ష్మణుడు లాగా ఆంజనేయ స్వామి లాగా సారీ ఆంజనేయ స్వామి లాగా పాపం వెన్నంటి ఉంటూ చేస్తున్నటువంటి సతీష్ గారికి, అలాగే మన యూనియన్ ప్రెసిడెంట్ నాగరాజు గారికి, కొత్త నాగేశ్వరరావు గారికి, లక్ష్మణరావు గారికి, అప్పారావు గారికి, శ్రీనివాసరావు గారికి, వై సతీష్ గారికి, తర్వాత ప్రెసిడెంట్ గారు నూకరాజు గారికి, అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత చక్కటి మీటింగ్ను అరేంజ్ చేసి దాన్ని నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి మీతో అందరితో కలిసి నేను ఈ సభలో పాల్గొనడం నిజంగా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో ఈ కార్యక్రమం ఇంకా సాయంత్రం వరకు ఉంది. మీరంతా చక్కగా ఆటపాటలతో ఇక్కడ మీరు కొన్ని గేమ్స్ లో కూడా ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ముసలోళ్ళు రండి ముందుకు వచ్చి డ్యాన్స్ చేయండి అంటే ఊగిపోతూ వేసేయాలి డ్యాన్స్ అంతే. ఎవరు అనుకుంటారు సాయంత్రం అయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు పోతారు.